Welcome to Telugu classes by Purnima. ఈరోజు వీడియోలో టీఎస్ టెట్లో వచ్చే ఇంపార్టెంట్ ప్రకృతి వికృతి పదాలు తెలుసుకుందాం. అసలు ప్రకృతి వికృతులు అంటే ప్రకృతి పదాలు, సంస్కృత పదాలు. అవి వర్ణాగమ, వర్ణలోప, వర్ణ వ్యత్యయ, వర్ణాధిక్య రూపాంతరము చెంది తెలుగులోకి వచ్చేసరికి వికృతి పదాలు అవుతాయి. ప్రకృతి వికృతులు ముందుగా 6వ తరగతి నుండి. అటవి అడవి, అంబ అమ్మ, ఆహారం ఓగిరం, కథ కథ, కార్యం కర్జం, కీర్తి కీరితి, కుండం కుండ, కులము కొలము, గర్వము గరువము, గుణము గొనము, గ్రాసం గాసం, చంద్రుడు చంద్రుడు, చిత్రం చిత్తరువు, త్యాగము త్యాగము, ధర్మము దమ్మము, దూరం దవ్వు, దీపం దివ్వె, దిశ దశ, నిజము నిక్కము, నిద్ర నిదుర, నిమిషం నిముసం, పశువు పశువు, పత్తనం పట్నం, పూర్ణిమ పున్నమ, పృథ్వీ పుడమి, పర్వము పబ్బం, ప్రతిజ్ఞ ప్రతిన, ప్రయాణం పయనం, ప్రాణము పానము, భక్తి బత్తి, భాష బాస, భోజనం బోనం, భృంగారం బంగారం, మాన్యము మన్యం, మేఘము మొగులు, ముఖం మొగం, మౌక్తికం ముత్యం, రాత్రి రేతిరి, విద్య విద్యే, శక్తి సత్తువ, శ్రీ సిరి, సముద్రం సంద్రం, సహాయం సాయం, సింహం సింగం, సంతోషం సంతసం, స్నానం తానం, స్వామి సామి, ఇప్పుడు 7వ తరగతి నుండి ముఖ్యమైన ప్రకృతి వికృతులు. ఆశ, ఆశ, ఆకాశం, ఆకసం, ఆశ్చర్యం, అచ్చెరువు, ఆధారం, ఆదరువు. ఆధారం, ఆదరువు అనేది TS TET 2022లో వచ్చింది. ఆహారం, ఓగిరం, కథ, కథ, కవిత, కైత, కార్యం, కర్జం, కుల్య, కాలువ, చిత్రం, చిత్తరువు. దిశ, దశ TS TET 2022లో వచ్చింది. నిద్ర, నిదుర, పర్వం, పబ్బం, పక్షి, పక్కి, పశువు, పసరం, పుణ్యం, పుణ్యం, పుస్తకం, పొత్తం, పూర్ణిమ, పున్నమ, భక్తి, బత్తి, భాగవతం, భాగోతం. ముఖం, మొగం, రాత్రి, రాతిరి, వర్ణం, వన్నె, శిఖ, సిగ, సంతోషం, సంతసం, సంధ్య, సంజ, సింహం, సింగం, స్తంభం, కంబం, స్నానం, తానం. 8వ తరగతి నుండి ముఖ్యమైన ప్రకృతి వికృతులు. అగ్ని, అగ్గి, అద్భుతము, అబ్బురము, ఆశ్చర్యము, అచ్చెరువు, ఆహారము, ఓగిరము, కుల్య, కాలువ, కులం, కొలం, ఖని, గని, గుణం, గొనం, దీపం, దివ్వె, దోషం, దోషం, ధర్మం, దమ్మం, పశువు, పశువు, పుణ్యం, పుణ్యం. ప్రేమ, పేమ, భృంగారము, బంగారము, భక్తి, బత్తి, భగితి, ముఖము, మొగము, రాసులు, రాసులు, రాత్రి, రాతిరి, విద్య, విద్యే, వైద్యుడు, వెజ్జు, సంతోషము, సంతసం, సహాయం, సాయము, హృదయం, యద.
9వ తరగతి నుండి ప్రకృతి వికృతులు. అన్యాయం అన్నెము, ఆవేశం ఆవేశం, ఆళి ఓలి, ఏక ఎక్కము, కర్కశం కరకు, కలహం కయ్యం, కష్టం కస్తి, క్షేమము సేమము, దృష్టి దిష్టి, ద్వయి దోయి, దేవ దేవర, ప్రభువు పబువు, ప్రాకారం ప్రహరీ, పీఠం పీట, భాగ్యం భాగ్యం, భుక్తి బుత్తి, భోజనము బోనము, భేరి బేరి, మానుష్య మనిషి, యత్నం జతనం, రాక్షసి రక్కసి, వేషం వేషం, శిఖ సిగ, శూల శూల, సఖి సఖి, సూక్తి శుద్ధి, హంస అంచ. 10వ తరగతి నుండి ముఖ్యమైన ప్రకృతి వికృతులు. ఆధారం ఆదరువు, ఆజ్ఞ ఆన, ఆశ్చర్యం అచ్చరువు, కథ కథ, కవిత కైత, కార్యం కర్జం, కావ్యం కబ్బం, దిశ దశ, ప్రయాణం పయనం, భాష బాస, మృత్యువు మిత్తి, యోధులు జోధులు, యజ్ఞం జన్నం, విద్య విద్యే, శిఖ సిగ, శక్తి సత్తి, సముద్రము సంద్రము, సహజం సాజం, స్తంభము కంబము, హృదయం యద.
రేపటి వీడియోలో వ్యుత్పత్త్యర్థాలు తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.